శ్రీకాకుళం జిల్లాలో ఘోరం జరిగింది. ఇంకా మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్నాయి. పలాస మండలం కేసుపురం గ్రామంలో చేతబడి పేరిట ఓ వృద్ధుడిని కానరాని లోకాలకు పంపారు. ఈ ఘటన ఆ ప్రాంతంలోనే కాకుండా ఆంధ్ర ఒడిశా సరిహద్దులో అలజడి రేపుతుంది. ఆ గ్రామానికి చెందిన ఓ యువకుడు అనారోగ్యానికి గురయ్యాడు. వైద్యుల వద్దకు తీసుకెళ్లినా ఆరోగ్యం కుదుట పడకపోవడంతో చివరకు దాసురాలు యజ్జురాలంటూ పలు ప్రాంతాలకు తీసుకెళ్లి వారికి నమ్మకమైన పూజలు చేయించారు. ఈ నేపథ్యంలో ఓ వృద్ధుడు చేతబడి చేసినట్టు బాధితుడికి దాసురాలు నమ్మించాడు. దీంతో ఆ కుటుంబం ఆందోళన చెందింది. అప్పటికే గ్రామంలో శ్రీరాములపై కొందరికి అనుమానం ఉండటంతో రాత్రివేళ ఆ గ్రామానికి చెందిన శ్రీరాములు అనే వృద్ధుడిని భూమి మీద లేకుండా చేసేశారు. ఈ ఘటన వెలుగు చూడటంతో ఆ గ్రామంలోనే కాకుండా పలాస మండలం వాసులు ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. ఈ ఘోర ఘటన బుధవారం నాడు దావాలనంలా వ్యాపించింది. ఇంకా ఎక్కడ చేతబడి అని, ఇదెక్కడి మూఢనమ్మకం అంటూ ఆ ప్రాంతంలో తీవ్ర చర్చ సాగుతుంది. పోలీసులు సంఘటన ప్రదేశంతో పాటు ఆ చుట్టుపక్కల ప్రజలను అడిగి తెలుసుకుంటున్నారు. కాశీబుగ్గ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలోని కేశపురం విలేజ్లో వంగ రాములు 80 ఇయర్స్, ఈయన యాదవ క్యాస్ట్, బట్టిగలూరు పంచాయతీ చెందిన వ్యక్తి. తను వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉంటాడు. గ్రామంలోని ప్రతి చిన్న సమస్యని కూడా ఈయన సెల్లింగ్ పెట్టడం వల్లే జరిగిందని ఆ నేరారోపణలు చేస్తూ ఒక తప్పుడు ప్రచారాలు చేయడం అన్నది గ్రామంలో ఒక పరిపాటు అయిపోయింది. ఇదే విధంగా నిన్న రాత్రి అంబటి తులసిరామ్ అని ఆయన కుటుంబ సభ్యులు సుమారు ఒక 7 మంది ఒక తనకి అంబటి తులసిరామ్ యొక్క ఆరోగ్యం బాగాలేనందువల్ల తను ఒక యాక్చువల్గా సైకాటిక్ పేషెంట్. తనకి అనారోగ్యంకి ఈ వంగ రాములే బాధితుడు, ఇతనే సెల్లింగ్ పెట్టడం వల్ల తనకి అనారోగ్యం వచ్చిందని చెప్పేసి ఊర్లో ఒక రూమర్ పుట్టించడం. అదేవిధంగా ఈ సెల్లింగ్ నివారణ కోసం ఏంటంటే పూజారుల దగ్గరికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పూజారి దగ్గరికి వెళ్ళడము. అదేవిధంగా సంతబొమ్మాళి మండలంలో ఒక వ్యక్తి వద్ద వ్యక్తిని కూడా తీసుకుని వచ్చి రాత్రులు పూజలు చేయించి తన నివారణ కోసం ప్రయత్నించగా అతను కూడా ఈ చనిపోయిన వ్యక్తినే అనుమానితుడిగా వాళ్ళకి చెప్పినట్లు సమాచారం తెలుస్తుంది. రాములే దీనికి బాధ్యతడు, ఈ సెల్లింగ్ పెట్టేశాడు అని చెప్పి ఆయన డైరెక్ట్గా వాళ్ళకి సమాచారం ఇచ్చినట్లు. దాని మీద అతను ఈ అంబటి తులసిరాము అతని కుటుంబ సభ్యులు అందరూ కూడా రాముడు ఇంటి వద్దకు వచ్చి ఇంట్లో నిద్రపోతున్న అతన్ని బయటికి లాగి రాయితోని కర్రలతోటి నెత్తి మీద కొట్టి తల మీద చంపివేశారు. ఇది ఇది ఈ సిల్లంగి అనేది సంఘంలో ఒక అరాచకంగా రూమర్స్ ఇవన్నీ కూడా, అటువంటివి ఏవి కూడా ఎవరు కూడా సాధ్యం కావు. ఇవన్నీ ఎవరైనా వ్యక్తిని బ్యాడ్ చేయడంలో కానీ, పడకపోయిన వ్యక్తిని ఏంటంటే వాళ్ళని అన్యాయంగా డిఫేమ్ చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా కొన్ని విలేజ్లో జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా మారవలసిన ఆవశ్యకత అయితే ఉంది. అతను యాక్చువల్గా అనారోగ్యం కారణం వల్ల ఉన్న వ్యక్తిని ఏంటంటే సిల్లంగి పెట్టేశారని చెప్పేసి ఒక రూమర్స్ క్రియేట్ చేసి అతను వాళ్ళని రెచ్చగొట్టడం వల్ల ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి వ్యక్తులు గ్రామంలోని ఎవరైనా కానీ ఈ సిల్లంగిలు ఉన్నాయని చెప్పేసి రూమర్ చేయడం కానీ, ఏ వ్యక్తినైనా టార్గెట్ చేయడం కానీ చేస్తే వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ మేము ఎన్నోసార్లు అవగాహన కల్పిస్తున్నాము. అవగాహన కల్పించినప్పటికీ కూడా ఇంకా సిల్లంగి పేరు మీద అక్కడక్కడ ఈ కొట్లాట్లు ఎట్లా అక్కడక్కడ ఈ అసాల్ట్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎటువంటి చేయకూడదని ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి.